ఇటీవలి కాలంలో వరకట్నం కేసుల ఉదంతాలు బాగా తగ్గిపోయాయి. ఎందుకంటే ప్రస్తుతం పెళ్లికి వధువు దొరకడం లేదని చాలా మంది అబ్బాయిలు బోరుమంటున్నారు. పైగా కొందరు ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఒక వ్యక్తి ఇప్పటికే వివాహం చేసుకున్నప్పటికీ మళ్లీ రెండో పెళ్లికి రెడీ అయ్యాడు. అది కూడా కట్నం కోసం దురాశతో అతను మరొక వివాహానికి సిద్ధపడ్డాడని తెలిసింది. ఇంట్లో భార్యకు తెలియకుండా రెండో పెళ్లికి ఏర్పాట్లు చేసుకున్నాడు. కానీ అతని పథకం ఫలించలేదు. ఎలాగోలా విషయం అతని భార్యకు తెలిసిపోయింది. దాంతో సదరు రెండో పెళ్లి కొడుకుని భార్య తగిన విధంగా శిక్షించింది. కర్ణాటకలోని చిత్రదుర్గలో రెండో పెళ్లికి సిద్ధమవుతున్న భర్తను మొదటి భార్య మండపంలోనే చెప్పుతో కొట్టింది. చిక్కమగళూరు జిల్లాకు చెందిన కార్తిక్ అనే వ్యక్తి నాలుగేళ్ల క్రితం తనూజను వివాహం చేసుకున్నాడు. అయితే కట్నం కోసం అతడు వేరే పెళ్లికి సిద్ధమయ్యాడు. విషయం తెలుసుకున్న తనూజ తన కుటుంబంతో కలిసి పెళ్లి మండపానికి వచ్చి కార్తిక్ను నిలదీసింది. అయినా వినకపోవడంతో చెప్పుతో కొట్టి పెళ్లిని ఆపింది. కట్నం కోసం దురాశతో రెండో పెళ్లికి సిద్ధమైనందుకు పెళ్లి మండపంలోనే అతని ముఖంపై చెప్పుతో కొట్టి తగిన గుణపాఠం చెప్పింది. ఈ సంఘటన చిత్రదుర్గ నగరంలోని గాయత్రి కళ్యాణ మండపంలో చోటు చేసుకుంది. పెళ్లికి సిద్ధపడ్డ వధువు, ఆమె కుటుంబ సభ్యులు ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. వారు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇదిలా ఉంటే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియో చూసిన కొందరు నెటిజన్లు ఇది చాలా పాత వీడియో అంటూ కామెంట్లు చేస్తున్నారు. కానీ విషయం మాత్రం ఇంటర్నెట్ ని షేక్ చేస్తూ తెగ చక్కర్లు కొడుతోంది.